నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో వాస్తు జ్యోతిష్య శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు శ్రీ nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఒక ప్రశ్న అండి.
యా,
ఏంటంటే ఈ మధ్య నేను ఒక రీసెంట్గా ఒక ఫంక్షన్కి వెళ్ళాను. వాళ్ళు వెండివి lakshmi devi విగ్రహాలు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. ఇప్పుడు కామన్ అయిపోయింది కదా అండి.
అవునమ్మా, అవును,
పూర్వంలో అంటే తాంబూలం పెట్టి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేవారు, అదొక రకం.
అవునమ్మా, అవును,
ఇప్పుడు ఏంటంటే బర్త్డేస్ కైనా, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఈవెన్ కిట్టి కూడా <laughs> రిటర్న్ గిఫ్ట్స్ అనేవి కామన్ అయిపోయింది.
అవునమ్మా, అవును, అవును.
సో అయితే నేను అక్కడ విన్నది ఏంటంటే లక్ష్మీదేవిని రిటర్న్ గిఫ్ట్ గా ఇవ్వకూడదు, లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామి వారు, ఎందుకంటే హృదయ స్థానంలో లక్ష్మి ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి ఈ వీళ్ళని రిటర్న్ గిఫ్ట్స్ గా ఇవ్వకూడదు.
ఉమ్, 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 ఉమ్,
ఇస్తే కనుక లక్ష్మిని ఇచ్చేసినట్టే మన ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు, అంటే లక్ష్మి స్థిర నివాసంగా ఉండదు అనేది విన్నానండి.
ఉమ్, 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 ఉమ్.
అసలు ఎటువంటి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే మంచివి, ఎటువంటివి ఇవ్వకూడదు, ఇలా నిజంగానే ఉందా శాస్త్రంలో, ఇలా ఇవి ఇవ్వకూడదు అనేది ఉందా అనేది మీ ద్వారా తెలుసుకుందామనండి.
అట్లా అంటే నేనైతే 100% అలా ఇవ్వడం వల్ల లక్ష్మి ఏం వెళ్ళిపోదమ్మా.
వెళ్ళిపోదు.
అలా వెళ్ళిపోయేటట్టయితే ప్రతి పేదవాడికి కూడా lakshmi devi గిఫ్ట్ ఇచ్చేస్తే వాడు గొప్పవాడైపోతాడు. సింపుల్.
<laughs> అవును కదండి.
చాలామంది పేదవాళ్ళు ఉన్నారు మన భూమి మీద, మన ఇండియాలో చాలామంది ఉన్నారు. పాపం ధనం లేక అప్పుల పాల ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ చక్కగా గవర్నమెంట్ ఒక శుక్రవారం పూట lakshmi devi బొమ్మలు పనిచేస్తే వాళ్ళందరూ కోటీశ్వర్లు అయిపోతారుగా, లక్ష్మి వాళ్ళకి వెళ్ళిపోతుంది.
<laughs> అవును, కరెక్ట్.
అలా వెళ్ళదు ఎప్పుడు కూడా. lakshmi devi సాక్షాత్కారమై ఒకసారి ఆదిశంకరాచార్యుల వారికి ఒక ఆవిడ కోసం ప్రార్థించినప్పుడు పుణ్యం లేదు శంకరా నేనేమి ఇవ్వాలని అడిగింది.
ఏమి ఇవ్వాలి?
అంటే మనకి పుణ్యం ఉంటేనే lakshmi devi అనుగ్రహం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
అవును.
Point number 1. రెండవది, ఎప్పుడు కూడా శాస్త్రాల్లో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. బుధవారం నాడు గుర్తుపెట్టుకోండి, బుధవారం నాడు నార్మల్గా ఎవరికైనా అప్పు ఇవ్వకూడదు అంటారు. బుధవారం అప్పు ఇవ్వకూడదు.
బుధవారం అప్పు ఇవ్వకూడదు.
మంగళవారం మనం అప్పు చేయకూడదు, ఎందుకంటే మారు కోరుతుంది.
అవును, మంగళవారం.
బుధవారం అప్పు ఇవ్వకూడదు. కష్టపడిన వారికి డబ్బులు ఇవ్వకూడదు అని కాదు. ఇప్పుడు ఒక డ్రైవర్ ఉన్నాడు, ఆ రోజు 1వ తేదీ వచ్చింది, శాలరీ ఇవ్వాలి, ఇచ్చేసేయండి.
అతని పనికి.
బుధవారం డబ్బులు ఇవ్వకూడదు అని అలా దాచుకోకూడదు. ఒక పని పిల్ల ఉంది, ఇంట్లో పని చేసుకుంటుంది, ఆవిడకి 5,000 అంత శాలరీ ఉంటుంది ప్రతి నెల, ఆవిడకి ఇచ్చేసేయండి, తప్పు కాదు.
ఇచ్చే, అవును.
కష్టపడిన దానికి నువ్వు డబ్బులు ఇస్తున్నావు, ఆ రోజు ఆపకూడదు. చాలామంది తెలియక శుక్రవారం ఇవ్వరు డబ్బులు.
అవును, అదే నేను ఇప్పుడు అదే అడుగుతాను, శుక్రవారం ఇవ్వకూడదు అంటారు కదండి.
శుక్రవారం ధనం ఇవ్వకూడదు అని ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓ,
ఎందుకంటే ధనం అనేటువంటిది ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఇప్పుడు శుక్రవారం పూట ఉదాహరణకి మీకు విపరీతమైన తలనొప్పి వచ్చింది, అమ్మో ధనం ఇవ్వకూడదని మెడికల్ షాప్ వాడికి ఇవ్వకుండా ఉంటావా?
అవును. తప్పదు కదండి, ఇచ్చుకోవాల్సిందే, అప్పుడు తగ్గదు,
తలనొప్పి తగ్గదు. నువ్వు తలనొప్పి పోవాలంటే ఆరోగ్య లక్ష్మి రావాలంటే నువ్వు ధనలక్ష్మి ఇస్తున్నా ఆరోగ్య లక్ష్మిని ఆయన ఇస్తాడు టాబ్లెట్ రూపంలో.
చెయ్యి ఇవ్వాల్సిందే. అవును, అంతే కదండి. అవును, కరెక్ట్.
ఒకటే ఏంటంటే lakshmi devi విగ్రహం ఇచ్చినంత మాత్రం చేత నీ lakshmi devi పోతుంది అనుకోవడం అంత వివేకం మరొకటి లేదు.
ఓ,
లక్ష్మి అంటే ఏమిటో మీకు పూర్తిగా తెలియనంతసేపు ఈ మూఢనమ్మకాల్లోనే మనుషులు బ్రతుకుతూ ఉంటారు.
కరెక్ట్.
లక్ష్మి కేవలం విగ్రహ రూపంలోనే ఉంటే ఇంకేముంది చెప్పండి? ఇంక ఇన్ని లక్ష్ములు ఎందుకు? ధైర్యలక్ష్మి అనే ధైర్యం అనే ఎనర్జీలో ఉంది లక్ష్మీదేవి.
అవునండి.
సంతానం అనే ఎనర్జీలో ఉంది లక్ష్మీదేవి. అదేవిధంగా మనకి విద్య అనే ఎనర్జీలో విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయం, విజయలక్ష్మి, జయలక్ష్మి. అంటే ఏమిటి? నీకు ఏదైతే గుర్తింపునిస్తుందో ఆల్ లక్ష్మీస్. నీ గుర్తింపునిచ్చేది లక్ష్మి అనే పాయింట్లో ఉండాలి. కానీ ఇలా ఇస్తే పోతుంది అనుకుంటే అది దానంత మూఢనం మనం ఇంకోట్లేదు. ఎందుకంటే ఏ శాస్త్రాల్లోని నీవు లక్ష్మీదేవి విగ్రహం ఇస్తే లక్ష్మి అలా వెళ్ళిపోతుంది ఎక్కడా లేదమ్మా.
లేదండి. ఓ ఓకే, లేదు.
చూపించమనండి, వేదంలో ఉందా, పురాణాల్లో ఉందా, ఇందులో ఉంది. ఇదంతా మూఢనమ్మకం. నీకు ఎప్పుడు పోతుందంటే లక్ష్మీదేవి గుర్తుపెట్టుకోండి, అవతల వాళ్ళు నువ్వు ఎప్పుడైతే హేళనగా చూస్తావో లక్ష్మి వెంటనే వెళ్ళిపోతుంది. నీ దగ్గర నేను ఉండేదేంటి, నీకు అసలు మర్యాద లేదు, ఏం లేదు, రెండు వెళ్ళిపోతుంది. మీరు అనుకోవచ్చు కాబట్టి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ ప్రవర్తనలు అలా ఉంటాయి, వాళ్ళ పుణ్యం ఉంది.
అవును. పుణ్యం ఉంది.
పుణ్యం ఎప్పుడైతే అయిపోతుందో ఉండదు లక్ష్మీదేవి. అందుకని పుణ్యం సంపాదించుకోవాలి. పుణ్యం సంపాదించుకునేటువంటి ప్రక్రియలో మనకు వేదం ఏం చెప్పింది అంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఈ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేది కూడా పుణ్యం సంపాదించుకునేదే.
ఓ
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వచ్చారు పార్టీకి, అందరికి ఎట్లా ఇవ్వాలి, నాకేదో ఒక అప్పు ఉంది, నా దగ్గర డబ్బులు ఉంది అని అహంతో ఇవ్వడం కాదు.
అవును,
ఏమండి ఏదో మీరు తీసుకోండి, ఆనందంగా ఇవ్వగలగాలి,
సరదా. అప్పుడు మన మనసు కూడా తృప్తి చెందుతుంది.
తృప్తిగా తీసుకో అన్నట్టుగా ఇస్తే నువ్వేంద్రా ఇచ్చేది నాకు, నేను కొనుక్కోలేనా వెండి ప్లేట్ అనుకుంటాం.
అవును. అవును. <laughs> కరెక్టే కదండి.
అంతే కదా.
అవును, ఇచ్చేది ప్రేమగా ఇస్తే.
10,000 పడేస్తే ప్లేట్ వస్తుంది, 20,000 పడేస్తే అన్నం తినే కంచం వస్తుంది, నేను కొనుక్కోలేనా, నాకు తక్కువ అనుకుంటాం.
అవును.
అవునా కదా?
అవునండి. అవును.
అలా కాకుండా లక్ష్మీ దేవికి ఒకసారి నమస్కారం చేసుకుని, అమ్మ నీ అనుగ్రహంతో నేను ఇవాళ కోట్లు సంపాదించగలిగాను, నేను నలుగురికి నా యొక్క ఆనందాన్ని పంచుదాం అనుకుంటున్నాను. రిటర్న్ గిఫ్ట్ అంటే ఏమిటంటే నీ యొక్క ఆనందాన్ని నువ్వు పంచడం, తప్పేం కాదు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం. ఇప్పుడు మనం అది తప్పైతే ఇప్పుడు మనకి నోములది చేసినప్పుడు అప్పుడు కూడా ఇస్తారు ఒక జాకెట్ బట్ట, గాజులు, అద్దము, పసుపు, కుంకుమ అన్ని, అవి కూడా రిటర్న్ గిఫ్ట్ కిందకే వస్తాయి.
అవునండి, ఇస్తారు. పసుపు కుంకుమ. అవును.
నోమును వచ్చినప్పుడు ఇచ్చినట్టే కదా, తప్పేం కాదు.
ఇస్తారు కదండి.
కాకపోతే నువ్వు ఇచ్చే భావన ఏమిటి? మనకి శాస్త్రంలో బ్రాహ్మణుడట దానం పుచ్చుకోవాలట, ఇవ్వాలట చెప్పింది. అలాగే ప్రతి వ్యక్తి కూడా ఇంకా గిఫ్ట్ ఇవ్వడం కనుక వాళ్ళకి అవసరమయ్యేది ఇస్తే ఇంకా మంచిదమ్మా.
అవును, రైట్.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మనకి ఇంట్లో పని మనిషి ఉంది, ఒక ఆవిడ ఉంది, వాళ్ళ పిల్లలకి బుక్స్ కొనే స్థితిలో లేదు, బుక్స్ కొనివ్వండి, బెస్ట్ రిటర్న్ గిఫ్ట్ అవుతుంది మీరు ఇచ్చేది, మంచిది కదా.
అవును, కొనే స్థితిలో లేరు. అవును, చాలా మంచిది.
అవతల వాళ్ళ అవసరం బట్టి ఇవ్వండి, ఇంకా మంచిది.
అవసరం.
బట్ కొంతమంది ఏంటంటే సరే ఇంకో రకంగా ఏదైనా ఉపయోగించుకుంటారు, ఏదైనా చేసుకుంటారో వాళ్ళు ఇస్తారు, తప్పేం కాదు. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం అనేటువంటిది పాపము కాదు, దోషము కాదు. అదేమి లక్ష్మీదేవి ఆ రూపంలో వెళ్ళిపోవడము ఉండదు, ఇంకోరెవరో ఇవ్వడం వల్ల వీళ్ళకి వచ్చేయడము ఉండదు.
అలాంటివి. ఓకే.
కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక పని ప్రారంభిస్తున్నాం, ఇంట్లో ఒక స్థాపిస్తున్నాం, ఒక విగ్రహం తీసుకొచ్చు, అప్పుడు దానికంటే ఒక ముహూర్తం, ఆ ముహూర్త బలం వల్ల అమ్మవారి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది.
ఓ సరేనండి, ఓకే.
అర్థమైందమ్మా? అలాగే lakshmi devi అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఇంట్లో మాటి మాటికి గొడవలు చేయకూడదు, పిచ్చి పిచ్చి గొడవలు, చిన్న చిన్న విషయాలకే అలాంటి చోట ఉండదు, నీట్నెస్ లేని దగ్గర ఉండదు.
ఆర్గ్యుమెంట్స్.
గాసిప్స్, పిచ్చి నెగటివ్ గాసిప్స్ చెప్పే దగ్గర lakshmi devi ఉండదట.
ఉండదు.
ఒకవేళ ఉన్నట్టు అనిపించినా అది lakshmi devi కాదు, వాడి పూర్వజన్మలో చేసిన ఏదో పుణ్యం వల్ల వాడికి డబ్బులు వస్తున్నాయి. లక్ష్మి ఉండడం వేరు, డబ్బు రావడం వేరు, గుర్తుపెట్టుకోండి. లక్ష్మి ఉంటే కేవలం డబ్బులు వస్తే lakshmi devi ఉన్నట్టు కదా, అది పూర్తి రాంగ్. అది అసలు ఆ కాన్సెప్టే కాదు.
ఓ.
పుణ్యం వల్ల ఏదో ధనయోగం ఉంది, ధనయోగం అంతవరకే. లక్ష్మి అంటే ఆ వ్యక్తికి చక్కగా అన్ని తినగలుగుతాడమ్మా.
అంతకన్నా అదృష్టమే ఉంటుంది.
ఇప్పుడు ఇతను బర్త్డే కొన్ని వేల మంది స్వీట్లు తెచ్చారు, ఒక్క స్వీట్ ముట్టుకోలేడు, ఏం లాభం?
అవును, <laughs> అంతే కదండి.
అదే లక్ష్మి, అదే ఐశ్వర్యం, అది ఐశ్వర్యం కిందకి రాదు.
కరెక్ట్.
కాబట్టి ఇది అపోహ. రిటర్న్ గిఫ్ట్లో లక్ష్మీదేవిని ఇస్తే lakshmi devi అలాంటి వెనకాతలు వెళ్ళిపోదు, అలా అయిపోయేటట్టయితే ఇంకెందుకు, ఇంకా నువ్వు చేసుకున్న పుణ్యం అంతా ఏమైపోవాలి, అలా వెళ్ళిపోయేటట్టయితే అలా వెళ్ళదు.
అదే కదండి, అవును.
అది పూర్తిగా మూఢనమ్మకమే. గోమాతని ఎంత పూజిస్తే అంత లక్ష్మీప్రదం అంటారు. అంటే లక్ష్మీప్రదం అంటే మళ్ళీ మనీతో కూడా చూడకండి, అన్ని రకాల సంపదలు ఇస్తుంది lakshmi devi అంటే.
ఓకే.
కొన్ని రకాల సంపదలు మనకు రావట్లేదు, లేవు, ఇబ్బంది పడుతున్నాం అంటే దాని అర్థం దానికి సంబంధించిన పాపం ఏదో చేసి ఉంటాం. అది అందరికీ వర్తిస్తుంది, ఈవెన్ నాకు కూడా వర్తిస్తుంది. ఏదో పాపం చేసి ఉంటాం, అది ఓహో నేను ఇలా చేసి ఉంటాను, దీనికి సంబంధించి నేను ఇప్పుడు ఏం చేయాలి.
అంటే గురువుగారు ఈ జన్మలోనే కాదు, పూర్వజన్మ పాపాలు కూడా మనల్ని ఇప్పుడు ఈ జన్మలో అంతేనా?
పూర్వజన్మలోవే వస్తాయి, ఈ జన్మలో ఎప్పుడు రావు.
ఓ, పూర్వజన్మలో ఇప్పుడు బాధ పెడుతూ ఉంటాయి.
ఈ జన్మలో ఎవరికి వస్తాయంటే ఇదే ఆఖరి జన్మ అయితే ఈ జన్మలోవే వస్తాయి వాళ్ళకి. జ్యోతిష్ శాస్త్రంలో శనికేతువుల కలయిక, శని అంటే కర్మ, కేతు అంటే మోక్షం, ఈ ఇద్దరు కనుక కలిసి ఉన్నా, లేకపోతే లగ్నాధిపతి ఇంకా కేతు సంబంధాలు కలిగి ఉన్న కొన్ని రూల్స్ ఉన్నాయి ఆస్ట్రాలజీలో. దాన్ని నాడీ ఆస్ట్రాలజీ రూల్స్ కొన్ని ఉంటాయి, పరాశర రూల్స్ కొన్ని ఉంటాయి, సెట్ ఆఫ్ రూల్స్. అవి తీసుకుంటే ఇది ఆఖరి జన్మ, లేకపోతే ఇంకొక జన్మ ఉందా, ఇంకో 2 జన్మలు ఉన్నాయా, 3 జన్మలు ఉన్నాయా తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓ.
ఇది ఆఖరి జన్మ అయింది అనుకోండి వాళ్ళకి, ఇంకా వాళ్ళకి ఈ జన్మలో ఈ జన్మలో అనుభవించేస్తారు, అది మంచైనా చెడైనా. చాలా మందికి ఆ ఆఖరి జన్మ వాళ్ళకి నేను చూసిన వాటిల్లో సంతానం ఉండరు కొంతమందికి, వాళ్ళు బాధపడుతుంటారు.
ఆహా.
కానీ ఎందుకు ఉండరు అంటే వీళ్ళు మళ్ళీ వాళ్ళ కోసం ఏదో కర్మ చేయడం, మళ్ళీ జన్మెత్తే ఛాన్స్ ఉండదు ఇంకక్కడ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ ఛాన్స్ ఇవ్వకుండా కూడా ఉంటుంటుంది కొన్ని కొన్ని కేసెస్లో.
ఉంటుంది కాబట్టి. ఆహా. ఓ.
అట్లా అందరికీ ఉండకూడదని కాదు, బట్ వీళ్ళు ఇంకెక్కడా కూడా దాన్ని పెట్టుకోరు, క్లియర్ అయిపోతుంది. పాపము పుణ్యము రెండు క్లియర్ అవ్వాలి. ఏ ఒక్కటున్నా మళ్ళీ జన్మ ఉంటుంది, పాపం ఉన్నా ఉంటుంది, పుణ్యం ఉన్నా ఉంటుంది అనుభవించడానికి.
జన్మ ఉంటుంది. పుణ్యం ఉంటుంది. అదే అదే, అవునండి.
అందుకని ఆ రెండు బ్యాలెన్స్ అయిపోయేలా చేస్తుంది. కాబట్టి
రిటర్న్ గిఫ్ట్స్ అనేది ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు, కాకపోతే అహంకారపూరితంగా కాకుండా వినయంగా, ప్రేమగా, అభిమానంగా, ఎంతో ఆనందంగా.
అది కరెక్ట్. ప్రేమంగా, ప్రేమగా మన ఇంటికి ఒకళ్ళు వచ్చారు కాబట్టి సరదాగా ఆనందంగా ఇచ్చుకోవచ్చు.
ఓ పిల్లవాడికి ఎలా ఇస్తాం, ఏదైనా సొంత పిల్లలకి ఎట్లా ఇస్తాం అట్లా ఇవ్వగలగాలి. అది
రైట్. అయితే మీరు ఒక గొప్ప విషయం చెప్పారు ఇందులో ఏంటంటే ఐశ్వర్యం వేరు, లక్ష్మి వేరు.
లక్ష్మి వేరు, యా ఎగ్జాక్ట్లీ, యా యా లక్ష్మి వేరు
నిజంగానే నిజంగానే 100% అది. ఐశ్వర్యం వేరు, లక్ష్మి వేరు. ఎప్పుడు మన ఆనందాన్ని lakshmi devi రూపంలో చూస్తే కనుక అది ఎప్పటికీ తృప్తి ఉండదు జీవితంలో.
ఉండదు.
నిజంగా అంత ఐశ్వర్యవంతుడు కూడా
అంటే మన సుఖాలని లక్ష్మీదేవిగా చూడకూడదు, మన ఆనందాన్ని మాత్రమే లక్ష్మీదేవిగా చూడాలి.
చూడకూడదు. రైట్, లక్ష్మీదేవి గారు
దానికి ఒకటి ఉంటుంది, ఎప్పుడో ఎక్కడో చదివా, గొప్ప పనులు చేసిన వాళ్ళు ఆనందంగా ఉండాలని రూల్ లేదు, కానీ ఆనందంగా ఉండేవాడు ఎప్పుడు గొప్పవాడేట.
కరెక్ట్ అండి, 100% అది రైట్. అవును. సో అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఏదైనా ఎవరైనా అది ప్లస్ మీరు అన్నట్టుగా ఉపయోగపడేది ఇస్తే కనుక వాళ్ళకి ఆ వస్తువు వల్ల ఉపయోగం ఉంటుంది, వాడుకునేటప్పుడు వాళ్ళు ఇచ్చారన్న ఒక తృప్తి ఉంటుంది.
యా యా ఎగ్జాక్ట్లీ అమ్మ, తృప్తి ఉంటుంది. అవునమ్మా, యా
మన గొప్ప కోసం కాకుండా ఇచ్చేది ఎదుటి వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుంది అని ఆలోచించిస్తే కనుక నిజంగానే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవచ్చు. అదొక సరదా కూడా.
తప్పేం కాదు అది, ఎవరిని నువ్వు బాధ పెట్ట అది.
సో thank you గురుగారు. సో నాకు వచ్చిన చిన్న సందేహాన్ని చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
యా శ్రీమాత్రే నమః.